హలో అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. Morning బ్రేక్ఫాస్ట్లోకి ఇడ్లీ పిండి, దోశల పిండి లేనప్పుడు అప్పటికప్పుడు అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటే ఎలా బ్రేక్ఫాస్ట్ని తయారు చేసుకోండి. చాలా చాలా బాగుంటాయి ఇవి. క్విక్గా తయారు చేసేసుకోవచ్చు. ఇందులో వాడే ఇంగ్రీడియంట్స్ అన్నీ అందరిళ్లలో రెగ్యులర్గా ఉండేవేనండి. ఇప్పుడు వీటిని ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూసేయండి.
ఫస్ట్
ఇలా గిన్నె తీసుకుని ఇందులోకి ఒక కప్పు నిండుగా శనగపిండిని తీసుకోవాలి. ఇలా శనగపిండి వేసి చేసుకుంటే ఇవి టేస్ట్ చాలా బాగుంటాయండి. కొంతమంది శనగపిండి పడదు, గ్యాస్ ఫామ్ అవుతుంది అనుకునే వాళ్ళు శనగపిండి ప్లేస్లో గోధుమ పిండిని లేకపోతే ఉప్మా నూక ఉంటుంది కదా, సుజీ రవ్వ, ఆ నూకను కూడా తీసుకోవచ్చు. అదే కప్పుతో ఒక కప్పు బియ్యం పిండిని, అదే కప్పుతో అరకప్పు గోధుమ పిండిని తీసుకోవాలి. ఇలా ఈ మూడింటి కాంబినేషన్లో ఈ స్నాక్స్ చాలా బాగుంటాయండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అయితే సూపర్ ఉంటాయి ఇవి. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని, ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని వేసుకోవాలి. ఇలా జీలకర్ర వేసుకుంటే వీటి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. పావు స్పూన్ పసుపు పొడిని, సన్నగా తురుముకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం ముక్కలను వేసుకోవాలి. అలాగే ఇందులోకి పావు స్పూన్ వరకు ఇలా వంట సోడా వేసుకోవాలండి. వంట సోడా వేసుకోవడం వల్ల ఈ పొంగనాలు గుల్లగా వస్తాయి. వంట సోడా మరీ ఎక్కువగా కూడా వేసుకోకూడదండి, ఇలా కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇందులోకి రెండు గరిటెల వరకు పెరుగును వేసుకోవాలి. పెరుగు పుల్లగా ఉన్నా సరే బాగుంటుందండి. అలాగే కమ్మని పెరుగైనా మీరు వేసుకోవచ్చు. ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్లను వేసుకుంటూ కలుపుకోవాలి. ఫైనల్గా ఈ పిండి కన్సిస్టెన్సీ అనేది ఎలా ఉండాలండి, ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా మరీ గట్టిగా ఉండకూడదు, అలా అని లూజ్గా కూడా ఉండకూడదు. ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే చాలండి, పిండి అయితే మనకి రెడీ అయిపోయింది. గుంత పొంగనాలు వేసుకుని పాన్ తీసుకుని ఇందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఎలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా ఆవాలు వేసుకోవాలండి. ఆవాలు చిటపటలాడిన తర్వాత ఇందులోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పిండిని వేసుకోవాలి. ఇలా ఆవగింజలను వేసుకోవడం వల్ల మనం ఇవి తినేటప్పుడు క్రిస్పీగా తగులుతూ బాగుంటాయండి. ఆవగింజలు ఎందుకు వద్దు అనుకునే వాళ్ళైతే మానేసేయచ్చు, ఆవగింజలు లేకుండా కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుని వీటిని కాల్చుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత వీటిని తిరగవేసుకుని రెండో వైపు కూడా కాల్చుకోవాలి. రెండో వైపు కాల్చుకునేటప్పుడు ఇక్కడ నేను ఆయిల్ వేయట్లేదండి. ఫస్టే కొద్దిగా ఆయిల్ వేసేసాను కదా, సరిపోతుంది. ఎక్స్ట్రా ఆయిల్ అయితే అక్కర్లేదు. ఇలా రెండు వైపులా ఎర్రగా కాల్చుకుని ప్లేట్లోకి తీసుకుంటే మన మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయిందండి. ఇవి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా మాత్రమే కాదు, ఈవినింగ్ స్నాక్స్లా కూడా చాలా చాలా బాగుంటాయి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇందులోకి నేను పుదీనా చట్నీతో సర్వ్ చేసుకుంటున్నానండి. ఈ పుదీనా చట్నీ రెసిపీ మీకు కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే చూడగలరు.
మీరు
మీరు కూడా ఒకసారి పొంగనాలను ఇలా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye bye.